మీరందరూ ఎక్కి నేను కమిడి నా జీవితం అక్కడి నుంచే స్టార్ట్ అయింది ఇంకో విషయం తెలియని నేను హైదరాబాద్ బతకడానికి వచ్చినప్పుడు ఒక నిర్మాణ సంస్థలో ఇన్స్టిట్యూట్ అయిపోయాక షార్దా తిరిగి వెళ్ళిపోవటం ఇష్టం లేక ఆఫీస్ బాయ్గా కూడా పనిచేశా నేను గర్వంగా చెప్పుకుంటా అక్కడి నుంచి అగ్రి నిర్మాత స్థాయి దాకా ఎదిగా చిన్న చిన్న వేషాలు ఎందుకంటే నేను మేనేజ్మెంట్ కోటాలో లేను మా నాన్న పేరు చెప్పుకోను నా సంస్థ పేరు చెప్పుకోను నా కంపెనీ పేరు చెప్పుకోను నా పార్టీ పేరు చెప్పు చెప్పుకోను నేను మేజ్ పెంచుకోవాలి నాకు నేనే భాషని నాకు నేనే రైతుని నాకు నేనే శ్రామికుడిని నాకు నేనే ఓనర్ని ఈరోజు నేనేమైనా అది నాదే అందుకోసం మీరు ఎన్ని కిర్చిన మీరు ఎన్ని బనాయించిన ఎన్ని మాటలు మాట్లాడినా నేను మాత్రం మీ మీద పోరాడుతూనే ఉంటా మిమ్మల్ని విమర్శిస్తూనే ఉంటా మీ ఇష్టం ఎందుకంటే నేను స్వశక్తితో నా కష్టాజితంతో నేను పైకొచ్చా నాకు బ్యాక్గ్రౌండ్ రౌండ్ ఎవరు లేరు మీలాగా జై కాంగ్రెస్